రాష్ట్రంలో వెంటనే స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షుడు వింజమూరి రాఘవాచారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. 2008లో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి ఐదుగురు సభ్యుల కమిటీ వేసి తమిళనాడు, రాజస్థాన్, కేరళ, గుజరాత్లో స్వర్ణకార కార్పొరేషన్ విధివిధానాలు తెలుసుకుని 2009లో నివేదిక తెప్పించుకున్నారని గుర్తుచేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రధాన కార్యదర్శి చేవూరి వెంకటస్వామి, కోశాధికారి గొట్టిముక్కల చంద్రశేఖర్తో కలిసి మాట్లాడారు. కార్పొరేట్ జ్యువెలరీ షాపులు వచ్చి తమ పొట్టకొడుతున్నాయని, కార్పొరేట్ షాపుల్లో పుస్తే, మెట్టలు అమ్మకుండా జీవో తీసుకురావాలని అన్నారు. దొంగ బంగారం కొన్నారనే నెపంతో పోలీసుల వేధింపులు పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వృత్తిపని చేస్తున్న స్వర్ణకారులు 45 ఏళ్లకే కంటిచూపు కోల్పోతున్నారని, గీత, చేనేత కార్మికుల మాదిరిగా 50 ఏళ్లు నిండిన స్వర్ణకారులకు పెన్షన్ ఇవ్వాలన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో స్వర్ణకారులకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు.